జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈరోజు మనము శ్రావణ మాసం సింహరాశి గతే సూర్యే అంటే సంక్రమణము అంటాం కదా, అలా సింహ సంక్రమమునకు ఉత్తరమందు 16 గడియలు అంటే 16 గడియలు అంటే 6 గంటల 24 నిమిషాలు పుణ్యకాలం. ఈ మాసములో ఏకభుక్తము నక్తము విష్ణువునికి శివునికి హరిహరులకు విశేష ఆరాధన, సకల దేవతా ఆరాధన 30 రోజులు కూడా ఈ మాసమంతా కూడా చెప్పారు. ఈ మాసములో పౌర్ణమి రోజు మనకు చేయవలసినటువంటి విశేషాలు చెప్పారు. అంటే పౌర్ణమి వరకు కాదు, పాడ్యమి నుండి మొదలుకొని తదాయుతం, అయుతము అంటే 10,000 అని అర్థం అన్నట్టు. జపేన్ మంత్రం, ఎవరికైనా పంచాక్షరి మంత్రం ఉంటుంది, ప్రణవ పంచాక్షరి om నమః శివాయ. తర్వాత వారికి ఉపదేశ మంత్రం అష్టాక్షరి మంత్రం నమో నారాయణాయ. ఈ విధానంగా వారికి ఏ ఏ ఉపదేశ మంత్రం ఉన్నదో విప్రోత్తములకి మాత్రము కనీసం రోజు అంటే ఈ కలియుగంలో కనీసం సహస్ర గాయత్రి అయినా కూడా చేస్తూ ఉండాలి. ఈ నెలన్ని రోజులు కూడా, శ్రావణ మాసం అన్ని రోజులు కూడా. అలా జపేన్ మంత్రం స్త్రీలకు మిగతా వారందరికీ కూడా స్తోత్రం వాపి సమాహితాహ అని చెప్పారన్నట్టు. అంటే ఈ నెలంతా కూడా చేయాలి. పౌర్ణమి వరకు చేస్తే చాలా విశేషం. పౌర్ణమి వరకు చేయలేనటువంటి వారు నెల రోజులైనా కూడా కనీసం 10,000 సంఖ్యగా చేయాలి అని చెప్పారు. అదొక్కటే కాదు, విశేషంగా రక్షాబంధనం. రక్షాబంధనం అంటే ఉపాకర్మ అందరికీ తెలిసినటువంటిది. ఉపాకర్మ అంటే విప్రోత్తములు నూతనంగా ఉపనయనమైనటువంటి వారికి వేదాధ్యయనం ప్రారంభము. తర్వాత ఆ రోజు యజుర్వేదులకు, ఋగ్వేదులకు, అదేవిధంగా ఎవరి శాఖకు వారు దాన్ని బట్టి ఈ యజ్ఞోపవీత మార్పిడి అనేటువంటిది తెలిసినటువంటిది. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ప్రణవ తంతౌ అంటే ఒక్కొక్క తంతుకి ఆవాహన దేవతామూర్తిని ఆవాహన చేసి యజ్ఞోపవీత ఉపాకర్మ విధి విధానం అందరికీ కూడా తెలిసినటువంటిదే, వేదమూర్తులకు విప్రోత్తములకి. అలా కాకుండా మిగతా వారందరికీ కూడా రక్షాబంధనం, దీనినే రాఖీ అని అంటారు హిందీలో. రక్ష అంటే గోరక్షాపూర్, అదే గోరఖ్పూర్గా అయింది. ఈ రక్షాబంధనం కూడా చేసుకోవలెను. భద్రకరణం అనేటువంటిది దీనికి తిథివార నక్షత్ర యోగ కరణాలు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఇలా భద్రకరణం అనేటువంటిది చాలా ముఖ్యమని చెబుతూ ఉన్నారు. ఈ భద్రకరణం ఉన్న సమయంలో ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా, దానికి కూడా రక్షాబంధనానికి కూడా ఒక మంచి, ఒక గొప్పనైనటువంటి మహామంత్రాన్ని, మంత్రం వచ్చినటువంటి వారు మంత్రము లేని చేత ఒక శ్లోకాన్ని, ఆయుష్ని, ఆయుర్వృద్ధిని పొందేటువంటి శ్లోకాన్ని, రకారం రమతే పుంసాం క్షకారం క్షేమమేవచ, అలా లోకరక్షణకు, తన రక్షణకు, కుటుంబ రక్షణకు, లోకరక్షణకు రక్షాధారణ అనేటువంటిది సోదరి సోదరీమణులనే కాకుండా అందరూ కూడా ఒక స్నేహభావంతో ఉండేటువంటి వారందరూ కూడా ఈ రక్షను ధరించవచ్చు అని చెప్పారు. ఏన బద్ధో బలీ రాజా దానవేంద్రో మహాబలః. ఏన బద్ధో బలీ రాజా దానవేంద్రో మహాబలః. తేన త్వామభిబధ్నామి రక్షమాచలమాచల. ఏన బద్ధో బలీ రాజా అనగా అలా మహాబలుడైనటువంటి రాక్షసేంద్రుడు బలిచక్రవర్తిని కట్టిన వానిచే నిన్ను కట్టుచున్నాను. ఓ రక్షాబంధమా, నీవు రక్షమాచలమాచల, నీవు చలింపకము అని చెబుతూ ఉంటారు. ఇదే రోజు హయగ్రీవ స్వామి వారి యొక్క జయంతి. హయగ్రీవము అనగా హయము అంటే గుర్రము, గ్రీవం మెడగా కలిగినటువంటి స్వామి. ఆ హయగ్రీవ వృత్తాంతాన్ని కూడా మనం చెప్పుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈ హయగ్రీవ జయంతి శ్రావణ పౌర్ణమి రోజే. అలా వేదాలను రక్షించడానికి స్వామి అవతరించారు. అనేక వృత్తాంతాలు కలవు. ఈ హయగ్రీవ జయంతికి ఒక గొప్పనైనటువంటి కారణం ఉన్నది. ఒకానొక సమయంలో మహావిష్ణువు, ఒకానొక యుగంలో మహావిష్ణువు, మనకు అనేక యుగాలు, అనేక మన్వంతరాలు, కల్పాలు, అలా ఒక కల్పంలో, ఒక మన్వంతరంలో, ఒక యుగంలో జరిగినటువంటి వృత్తాంతం. మహావిష్ణువు కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేసి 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 అలసి తన యొక్క ధనస్సును ఇలా చుబుకం మీద ఉంచుకొని అలా యోగ నిద్రలో ఉన్నాడు. అంటే దీనికి కూడా కారణం ఉంటుంది. అలా ఉన్న సమయంలో ఎలా ఈ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాని దేవతాగణమంతా కూడా బ్రహ్మ పరమేశ్వరుడు ఈ లోకాలకు వెళ్ళి అలా అందరూ కూడా ఒక దగ్గర సమావేశమై ఉపాయం ఆలోచించండి అనగానే అప్పుడు ఈ రణరంగంలో ధనస్సు మీద నిలబడి నిద్రపోతున్నటువంటి విష్ణువుని ఏ విధానంగా మేలుకొలపాలి అని అక్కడ ప్రయత్నం చేస్తూ ఉంటే అప్పుడు బ్రహ్మదేవుడికి ఒక ఉపాయం తట్టింది. ఒక వమ్రిని, వమ్రి అనేటువంటి పదం నుండే వామ్ అనేటువంటి శబ్దం వచ్చింది. ఇదే రోజు సంస్కృత భాషా దినోత్సవం కూడా. పిత ఫాదర్, మాత మదర్, భ్రాత బ్రదర్ అనేటువంటి పదాలు కూడా మొత్తము కూడా సకల వాంగ్మయానికి అన్ని భాషలకు కూడా కారణం మన సంస్కృత భాషనే. ఆ విధానంగా ఒక వమ్రి అనేటువంటి చెద పురుగును సృష్టించాడు. అలా వింటి నారిని భక్షించమన్నాడు. భక్షించడం ద్వారా ఆ ధనస్సు కదలిక వస్తుంది, అలా ధనస్సు జారిపోతుంది, దేవదేవుడు మహావిష్ణువు నిద్రలేస్తాడు అన్నారు. అప్పుడు సరే అని ఈ పథకానికి అందరూ అంగీకరించారు. కానీ ఈ వమ్రి ఒక ధర్మ సందేహాన్ని వెలబుచ్చింది. ఏమిటి అంటే, ఓ కమల సంభవ, జగద్గురువైన రమాపతికి మహావిష్ణువుకి నిద్రాభంగం చేయమంటావా? నిద్రాభంగం కథాభంగం, నిద్రాభంగము కథాభంగము, దాంపత్య భేదనం, దంపతులను కూడా విడతీయకూడదంట. అందుకనే విడివిడిగా పూజ చేయకూడదు, కలిపి చేయాలని చెప్పారు. పూజ అనేటువంటిది శివశక్త్యాయుక్తో, కనకధారా స్తోత్రంలో కూడా అంగం హరేహ పులకభూషణమాశ్రయంతి, మహాలక్ష్మికి సంబంధించిందా కూడా ఆ విష్ణువు అక్కడ ప్రత్యక్షమవుతున్నారు. భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాః అని చెప్పారు. ఆ విధానంగా దంపతులను విడదీయకూడదు. తర్వాత శిశు మాతృ అంటే తల్లిని పుత్రుణ్ణి విడదీయకూడదంట ఎవరైనా సరే చెప్పారు. తల్లి బిడ్డలను ఇవి మహాపాతకాలు, బ్రహ్మహత్యతో సమానమైనటువంటిది. అలా ఎవరైనా బాగా గాఢ నిద్రలో ఉంటే ఎప్పుడు కూడా లేపకూడదు, కథలో మధ్యలో భంగం చేయకూడదు, దంపతులను విడదీయకూడదు, తల్లి కుమారుల్ని విడదీయకూడదు అని చెప్పారు. ఇవన్నీ కూడా మహాపాతకాలు కదా. మళ్ళా మీలాంటి వారే మమ్మల్ని ఇలా చేస్తే సరే, మీరు బ్రహ్మదేవుడు కాబట్టి మీరు చెప్పారు కాబట్టి నేను ఆ వింటున్నారిని భక్షణం చేస్తాను, మళ్ళా నా పరిస్థితి ఏమిటి అని అడిగింది. అప్పుడు వమ్రికి చెబుతున్నారు, బ్రహ్మదేవుడు నీకు యజ్ఞంలో ఏవైతే ఉన్నాయో, om గం గణపతయే నమ స్వాహ, విష్ణవే స్వాహ, రుద్రాయ నమ స్వాహ అని ఏవైతే ఆ స్వాహాకారాల ద్వారా యజ్ఞభాగం ఉందో ఆ హవనగుండంలో పడినటువంటిది ఆ దేవతలకు. ఆ హవనగుండం చుట్టూ ఏదైతే కూడా అలా వేస్తూ ఉంటే చుట్టూ పడుతుంది కదా, యజ్ఞగుండం మీద ఏదైతే పడుతూ ఉందో అది మరల తిరిగి హోమంలో వేయకూడదండి. రహస్యం గుర్తుకుంచుకోండి. చాలా మంది తెలియకుండా అక్కడ బయటపడ్డది తీసుకుని వేస్తూ ఉంటారు. అలా అది ఎప్పుడు కూడా చాలా పొరపాటు, యజ్ఞ ఫలితం అనేటువంటిది పోతుంది. ఆ వమ్రికి ఆ వరాన్ని ఇచ్చాడు. సరే అని చెప్పేసి వమ్రి వెళ్ళింది. ఆ ధనురగ్రం దగ్గర నారిని చటుక్కున కొరికిందండి. అలా ఒక్క పెట్టున కొరికేసరికి ధనస్సు ఎగిరిపడింది. భీకర శబ్దం వచ్చింది. భూ నభోంతరాలలో ప్రతిధ్వనించింది. దేవతలంతా భయపడ్డారు. ఏమిటి, బ్రహ్మాండమంతా సంక్షోభించింది, భూమి కంపించింది, సముద్రాలు ఘర్ణించాయి, తిమింగలాలకు వణుకు పుట్టింది, ఝుమ్ ఝుమ్ మారుతాయి వీచాయి, పర్వతాలు ప్రకదిలాయి. అమంగళ సూచకంగా ఉల్కాపాతాలు మహోత్పాతాలు జరిగాయి. హఠాత్తుగా సూర్యుడు అస్తమించారు, చీకట్లు దట్టంగా వ్యాపించాయి. ఏమి జరుగుతుందో ఏమిటో దేవతలంతా కూడా కలవరపడుతున్నారు. అప్పుడు తాపసులారా, ధనస్సు పై కొనకు ఆంచి ఉన్న ఆ మహావిష్ణువు దేవదేవుని యొక్క శిరస్సు ఎగిరి ఎక్కడో సముద్రంలో పడ్డది. జగన్నాయక, నీవు దేవాది దేవుడవు, సనాతనుడవు, ఏమిటి ఈ దారుణమంతా కూడా ఇలా బాధపడుతూ ఉంటే, సాత్విక మాయా అందమా, రాజసము తామసము అందమా, ఇన్ని మాయలకు అధిపతివి, జగద్గురువి, నీ శిరస్సు ఎగిరిపోయింది, ఏమీ మాకు దిక్కు తోచుతలేదు అని అప్పుడు అందరూ కూడా ఆ శక్తి స్వరూపిని ప్రార్థించారు. నమో దేవి మహామాయే విశ్వోత్పత్తికరే శివే నిర్గుణే సర్వభూతేషి మాత శంకర కామదే. ఓ మహామాయ నమో నమః, నీవు విశ్వోత్పత్తి కారునివి, శుభప్రదవు, నిర్గుణవు, సర్వభూతేశ్వరివి, జగన్మాతవు, శంకరుడికి కూడా కోరికలు తీర్చిన దానవు, ప్రాణకోటికంతటికి కూడా ప్రాణం నీవే, జీవకోటికంతటికి కూడా ఆధారం నీవే, జగన్మాత, వెలుగు, ఓరిమి, శాంతి, శ్రద్ధ, మేధ, ధైర్యము, యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు, అలా సకల దేవతా స్వరూపము నీవే ముల్లోకాల్లో అని చెప్పి అమ్మవారిని సర్వజనని అని ఆ అమ్మవారిని స్మరించారు. అప్పుడు అమ్మవారిని స్మరించగానే వేద వాక్కులే ప్రమాణం, సృష్టి చేసి నీవు నిరీహంగా ఉంటావు అని చెప్పి అమ్మవారిని నానా విధానాలుగా దేవతలు ప్రార్థించారు. అలా ప్రార్థించగా పరమేశ్వరి మహేశ్వరి ఈ స్తుతికి ప్రసన్నురాలయ్యి ఆకాశవాణి నుండి చెవులకు ఇంపైనటువంటి శబ్దాలతో ఆనందకరంగా శుభప్రదంగా మాట్లాడింది. దేవతలారా, చింతించకండి, మీరు చేసినటువంటి స్తుతి ద్వారా, ఈ స్తుతి కూడా చాలా విశేషమైనటువంటిది, స్తుతి ద్వారా నేను ప్రసన్నురాలుగా సంతుష్టి చెందాను. ఈ స్తుతి చాలా విశేషమైనటువంటిది. అలా ఈ ప్రపంచంలో కారణం లేకుండా ఏది కూడా జరగదు. ఒకానొక సమయంలో మహాలక్ష్మిని మహావిష్ణువు అలా చూసి అదోలా నవ్వాడు. అప్పుడు నా ముఖం ఏమైనా వికృతంగా ఉందా, ఎందుకు ఇలా ఉత్తినే నవ్వుతున్నాడు అని, అలా వంకర నవ్వు ఎందుకు అని చెప్పి వెంటనే ఒక మాట అన్నది. అమ్మవారిలో తామసీ శక్తి ఆవాహనమై ప్రవేశించి భవిష్యత్తులో అలా నీ శిరస్సు తెగిపడిపోవుగాక అని అన్నది కోపంలో. ఇదంతా కూడా దేవకార్యం కోసమే, అలా ఊరికే పోతుందా ఆ విధానంగా మాట? కాబట్టి అప్పుడు అన్నటువంటి మాట ఇప్పుడు కార్యరూపం ధరించింది. ఈ శిరస్సు వెళ్ళి సముద్రంలో పడింది, ఏమీ పర్వాలేదు. ఒక హయగ్రీవుడు కూడా, హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు సరస్వతి నదీ తీరంలో దారుణంగా తపస్సు చేశాడు. మాయా బీజాత్మకమైనటువంటి ఏకాక్షరమైనటువంటి హ్రీం అనేటువంటి మహామంత్రాన్ని నిష్ఠతో జపించాడు. అప్పుడు తామస రూపంలో దర్శనం అనుగ్రహించాను. ఏ రూపాన్ని ధ్యానించాడో అదే రూపంలో సింహవాహనంపై నేను కనిపించాను. అతను వరం ఏమని కోరుకున్నాడు అనంటే, ఓ జగదీశ్వరి, నమో దేవ్యై మహామాయే సృష్టి స్థిత్యంతకారిణి భక్తానుగ్రహ చతురే కామదే మోక్షదే శివే అని చెప్పి, నేను చాలా సంతుష్టుడయ్యాను, పంచభూతాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు నీవే అని స్తుతించాడు. స్తుతించిన తర్వాత ఏమి కోరిక నువ్వు కోరుకో అనగానే నాకు మరణం లేకుండా వరం అని కోరాడు. అప్పుడు ఇది అసంభవము, పుట్టిన వాడు గిట్టక తప్పదు. జాతస్య హి ధ్రువోర్మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ మర్యాద చేదృశీ లోకే భవేశ్చ కథమన్యథా. కాబట్టి మరణం తప్పదు అనే మాటకు నిశ్చయంగా మనస్సులో పెట్టుకుని బాగా ఆలోచించి ఇంకేమైనా వరం కోరుకో అన్నారు. అయితే హయగ్రీవుడి చేతిలో తప్ప మరింక ఎవ్వరి చేతిలో నాకు మృత్యువు ఉండకూడదు అని వరాన్ని కోరుకున్నాడు. కాబట్టి ఈ మహావిష్ణువుకి ఒక మంచి గుర్రము యొక్క హయము యొక్క మెడ తీసుకుని వచ్చి ఒక అందమైనటువంటి గుర్రపు తలను తీసుకుని రండి. ఈ విష్ణుమూర్తి యొక్క మొండానికి దేవశిల్పి త్వష్ట నేర్పుగా అతుకుతాడు. అప్పుడు హయగ్రీవ భగవంతుడు ఆ హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరిస్తాడు అని చెప్పింది. చెప్పగానే అలా హయము యొక్క గ్రీవము తెచ్చి ఉంచడము దేవశిల్పి. తర్వాత ఆ హయగ్రీవ స్వామివారు, ఆ హయగ్రీవుడు హయము గ్రీవముగా కలిగినటువంటి స్వామి ఆ రాక్షసుని సంహరించడము, తర్వాత హయగ్రీవ స్వామిగా అవతారం చెందడం అనేటువంటి హయగ్రీవ వృత్తాంతమంతా కూడా శ్రావణ పౌర్ణమి రోజే జరిగింది. అందుకనే హయగ్రీవ జయంతి. అందరూ సరస్వతీమాతను, మేధా దక్షిణామూర్తిని, ఆంజనేయ స్వామి వారిని కొలుస్తూ ఉంటారు. కానీ అన్ని విద్యలకు కూడా విద్య రావాలి అంటే కూడా ఈ హయగ్రీవ స్వామి వారిని ఆరాధించాలి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం. అందుకనే ఆధారం నూతనంగా ఉపనయనమైనటువంటి వారు వేదాధ్యయనం అనేటువంటిది హయగ్రీవ జయంతి అంటే శ్రావణ పౌర్ణమి తర్వాత పౌర్ణమి నుండి ప్రారంభం చేస్తారు వేదాధ్యయనము. హయగ్రీవముపాస్మహే, అలా వేదాలను రక్షించాడు, ఆ రాక్షసుని సంహరించాడు. కాబట్టి ఈ హయగ్రీవ వృత్తాంతం అంత విశేషంగా జరిగింది. అందుకనే అశ్వధాటి వృత్తంలో కూడా అమ్మవారిని స్తుతి ఉన్నది. చేటీ భవన్నిఖిల ఖేటీ కదంబ తరువాటీ శునాకి పటలి కోటీర చారుతర కోటీ మణి కిరణ కోటీ కరంబిత పద పాటీరగంధి కుచ శాటి కవిత్వ పరిపాటి మగాధిపసుత ఘోటీ కులాధది కవీటి ముదార ముఖ వీటి రసేన తనుతాం. వీటి రసముతో ఆ అమ్మ అనుగ్రహించుగాక, ఆ స్వామి అనుగ్రహం ఉండుగాక. జై శ్రీరామ్.